తెలంగాణలో ఫార్ములా ఈ రేసింగ్ కాక కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే మాజీ మంత్రి కేటీఆర్ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. జస్టిస్ శ్రవణ్ కుమార్ బెంచ్ ముందు పిటిషన్ దాఖలు చేశారు కేటీఆర్ తరఫున లాయర్లు. అయితే భోజన విరామం తర్వాత పిటిషన్ను విచారించాలని కోరారు. నిన్న ఫార్ములా ఈ రేసింగ్ పై ఏసీబీ కేసు నమోదు చేయగా ఈ కేసులో కేటీఆర్ ను A1 గా పేర్కొంది. మరోవైపు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా తెలంగాణ భవన్ వద్ద ఆల్రెడీ పోలీసులు భారీగా మోహరించారు. కేటీఆర్ పై కేసు నమోదు దృష్ట్యా పోలీసులు భద్రతను మరింత పెంచారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా కరెస్పాండెంట్ రత్నకుమార్ live ద్వారా అందిస్తారు. రత్నకుమార్, చెప్పండి, మీ వద్ద ఉన్న పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఎస్, ఇప్పటికే ఇటు ఏసీబీ ప్రధాన కార్యాలయానికి డీజీ విజయ్ కుమార్ అలాగే డైరెక్టర్ తరుణ్ జోషి ఇద్దరు చేరుకోవడం జరిగింది. ఇవాళ ఎవరైతే ఈ యొక్క కేసుకు సంబంధించి ఈ కార్ రేస్లో హెచ్ఎండిఏ నుంచి ఇటు నిధుల యొక్క దుర్వినియోగం జరిగిందంటూ కూడా ఫిర్యాదు చేసినటువంటి ఫిర్యాదుదారుడు మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ యొక్క స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేయబోతున్నారు. ఇక కేటీఆర్ ఇప్పటికే తెలియజేయడం జరిగింది, ఇది అక్రమంగా పెట్టినటువంటి కేసు, ఈ కేసు మీద తాము తప్పకుండా పోరాడతామని చెప్పని తెలియజేసినటువంటి పరిస్థితుల్లోనే ఆయన హైకోర్టులో లంచ్ మోషన్ కూడా మూవ్ చేశారు. లంచ్ మోషన్ ని రెగ్యులర్గా విచారించాల్సినటువంటి లక్ష్మణ్ బెంచ్ ప్రస్తుతం సెలవులో ఉన్న కారణంగా ఆ తర్వాత శ్రవణ్ కుమార్ బెంచ్కు దీన్ని మూవ్ చేయడం జరిగింది. అయితే అక్కడే ఏసీబీ కౌన్సిల్ కొంత అబ్జెక్షన్స్ ను రైజ్ చేసినటువంటి పరిస్థితుల్లో ఆ తర్వాత హైకోర్టుకు సంబంధించినటువంటి సీనియర్ అడ్వకేటు గండ్రా మోహన్ రావు ఆయన వెంటనే దీన్ని సీజే కోర్టుకు రిఫర్ చేయడం జరిగింది. ఇక సీజే మాత్రం ఇది హైకోర్టు రిజిస్ట్రీ నిర్ణయం తీసుకోవాల్సిందిగా కూడా తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. ఇందులో భాగంగానే ఇక ఆఫ్టర్ లంచ్ 2:15 సమయంలో హైకోర్టు రిజిస్ట్రీ ఒక నిర్ణయం తీసుకోబోతుంది. ఈ నిర్ణయం ప్రకారం మరి లక్ష్మణ్ బెంచ్నే విచారించాలని చెప్పని మరొక డేటు కేటాయిస్తారా, లేకపోతే హైకోర్టుని సీజే దీని మీద విచారణ చేయాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకుంటారనేది కూడా 2:30 తర్వాత తెలిసినటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక ఇప్పటికే ఈ అంశానికి సంబంధించి కూడా ఒకవైపున ఏసీబీ దూకుడు పెంచినటువంటి పరిస్థితుల్లోనే అసలు ఏ రకంగా ఈ 55 కోట్ల రూపాయల నిధుల దుర్వినియోగం అనేది జరిగింది, 2023లో ఎప్పుడైతే ఇటు మొదట ఈవెంట్ అనేది ఈ కార్ రేస్కు సంబంధించినటువంటి ఈవెంట్ జరిగిందో ఆ సమయంలో ఎన్నికల కోడ్ తర్వాత సెకండ్ ఈవెంట్కు సంబంధించి ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నటువంటి సందర్భంలోనే 55 కోట్ల రూపాయలు అనేవి ఆర్థిక శాఖకు తెలియకుండా, అలాగే ఇటు హెచ్ఎండిఏకు సంబంధించినటువంటి ఇతర అధికారుల యొక్క ప్రమేయం లేకుండా, అలాగే ఆర్బీఐకు సంబంధించినటువంటి ఇంటిమేషన్ అనేది లేకుండా ఏ రకంగా విదేశీ కంపెనీలకు ట్రాన్స్ఫర్ చేశారు అనే దాని మీద ఒకవైపున కేసు నమోదు చేసినటువంటి పరిస్థితుల్లోనే దీని మొత్తాన్ని కూడా ఇటు విచారణ చేయడం కోసం ఇప్పటికే డీజీ ఒక ప్రత్యేకమైనటువంటి టీంను కూడా ఫామ్ చేయడం జరిగింది. ఈ టీం ద్వారా ఇందులో జరిగినటువంటి అవకతవకల మొత్తాన్ని కూడా ఆరా తీసినటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మరోవైపున ఇటు బీఆర్ఎస్ లీగల్ సెల్ మాత్రం కేటీఆర్ మీద నమోదు చేసినటువంటి కేసుకు సంబంధించి కావచ్చు, అలాగే తర్వాత A1, A2, A3లుగా ఉన్నటువంటి కేటీఆర్, అలాగే ఏఎస్ అధికారి అరవింద్ కుమార్, ఇక మాజీ చీఫ్ ఇంజనీర్గా ఉన్నటువంటి బిఎల్ఎన్ రెడ్డి, వీరి యొక్క పిటిషన్లకు సంబంధించి కూడా లంచ్ మోషన్ దాఖలు చేస్తూ కూడా ప్రజెంట్ హైకోర్టులో ఇటు హైకోర్టు మెట్లు ఎక్కినటువంటి పరిస్థితుల్లోనే ఇప్పుడు క్వాష్ అడుగుతూ ఉన్నారు. ముఖ్యంగా తన మీద నమోదైనటువంటి కేసు ఏదైతే ఉందో ఇది పూర్తిగా అసలు ఇది వాస్తవం లేనటువంటి కేసు కాబట్టి దీన్ని ఇమ్మీడియట్గా కొట్టేయాలన్నటువంటి ఉద్దేశంతోనే క్వాష్ చేయడం జరిగింది. క్వాష్ కోసం ఇటు లంచ్ మోషన్ కూడా దాఖలు చేసినటువంటి పరిస్థితుల్లోనే మరి ఎఫ్ఐఆర్ను క్వాష్ చేసేందుకు అనుమతిస్తుందా, లేకపోతే మరోవైపున నాటు అరెస్ట్ను కూడా తర్వాత ముందస్తు బెయిల్ కూడా పెట్టే అవకాశాలు ఉంటాయి కాబట్టి మరి ఏం జరగబోతుంది అనేది కూడా కొంత వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది.
రైట్ రత్నకుమార్, మనం నిన్న నైట్ చూసాము కేటీఆర్ దీనికి సంబంధించి ప్రత్యేకంగా ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి వాస్తవం అన్ని తేల్చే ప్రక్రియ అయితే మనం చూసాము. ఒక గంట సేపు పాటు ఆయన అన్ని డీటెయిల్స్ వివరించారు, ఆయన వర్షన్ అయితే చెప్పుకున్నారు. అండ్ మరోవైపు సభలో కూడా కేసీఆర్ కేసుకి సంబంధించి హరీష్ రావు కూడా మాట్లాడడం మనం చూసాము, కవిత ట్వీట్ చేయడం కూడా మనం చూసాము. అయితే ఇదంతా బనాయించిన కేసు అని బీఆర్ఎస్ వాదనలో చెప్పుకుంటుంది. మరోవైపు కాంగ్రెస్ ఏమో కుండబద్దలు కొట్టినట్టుగా ఇందులో అబద్ధాలు అంటే పర్మిషన్ లేకుండా డబ్బులు ఇచ్చే ప్రక్రియ జరిగింది, ఇది ముమ్మాటికి తప్పు అని కాంగ్రెస్ వర్షన్ కూడా మనం వింటున్నాం. అయితే దీన్ని పొలిటికల్లీ ఎలా చూడొచ్చు అంటారు? అండ్ ఫర్దర్ గా ఎలాంటి స్టెప్స్ తీసుకునే ఛాన్సెస్ కనిపిస్తుంది పోలీస్ అధికారులకి?
ఇక్కడ రెండు అంశాలు అనేవి చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. ఒకటి, ఇటు కేటీఆర్ సైడ్ నుంచి కావచ్చు, బీఆర్ఎస్ సైడ్ నుంచి కావచ్చు, జరిగినటువంటి ఈ కార్ రేసింగ్ అనేది ఏదైతే జరిగిందో అది ఖచ్చితంగా హైదరాబాద్ యొక్క బ్రాండ్ ఇమేజ్ని పెంచడం కోసమే తాము నిర్వహించడం జరిగింది. అప్పుడు గ్రీన్ కో అనేటువంటి ప్రమోటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాదాపు 110 కోట్ల రూపాయలను కూడా ఇన్వెస్ట్ చేయడం జరిగింది. 55 కోట్ల రూపాయలు అనేవి హెచ్ఎండిఏ నుంచి కూడా మూవ్ అవడం జరిగింది. ఆ తర్వాత యాడ్స్ పరంగా కావచ్చు, లేకపోతే ఇటు ఇతరత్ర పెట్టుబడుల ద్వారా కూడా దాదాపు 500 కోట్ల రూపాయల ఆదాయం అనేది వచ్చింది. సో ఇక్కడ అక్రమం అనేది ఎక్కడ జరిగింది అనేటువంటి విషయాన్ని కూడా ఇప్పటికే ఒకవైపున ఇటు కేటీఆర్ తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది.
ఇప్పటికే ఏసీబీకి సంబంధించి దర్యాప్తు చేస్తుంది. ఏసీబీకి సంబంధించిన కేసు వివరాలతో పాటు వారి దగ్గర ఉన్న పూర్తి డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా తమకు అందించాలని చెప్పేసి ఈడీ ఏసీబీకి లేఖ రాసినట్టు తెలుస్తుంది.
ఇదే అంశాన్ని కూడా మెన్షన్ చేస్తూ ఇటు హరీష్ రావు కావచ్చు, ఇతర నేతలు కూడా తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా మనం కవిత, ఎమ్మెల్సీ కవిత కూడా దీని మీద రెస్పాన్స్ అయ్యారు.
అదేవిధంగా హెచ్ఎండిఏకి కూడా ఆ బ్యాంక్ నుంచి ఎన్ని నిధులు విడుదలయ్యాయి, ఏ ఏ డేట్లో విడుదలయ్యాయి, ఎంత మొత్తంలో విడుదలయ్యాయి అనే దానికి సంబంధించినతో పాటు ఈ కార్ రేసింగ్ ఫార్ములాకు సంబంధించి మొత్తం డాక్యుమెంట్స్ అన్నింటికి సంబంధించి ఎలాంటి అగ్రిమెంట్లు జరిగాయి, ఎప్పుడు నిధులు విడుదల జరిగాయి అనేది సంబంధించిన పూర్తి వివరాలతో కూడిన వివరాలు ఇవ్వాలని చెప్పేసి కూడా ఏసీబీకి తో పాటు హెచ్ఎండిఏకి కూడా ఈడీ లెటర్ రాసింది.
ఆమె కూడా మాట్లాడుతూ ఇది పూర్తిగా రాజకీయ కుట్రతో నమోదు చేసినటువంటి కేసు కాబట్టి ఇందులో ఎటువంటి వాస్తవాలు లేవు అనేటువంటి విషయాన్ని కూడా ఆమె మెన్షన్ చేస్తూ కూడా తాము ఖచ్చితంగా పోరాటాలతో ఉద్యమించినటువంటి పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులుగా, కుటుంబీకులుగా తాము దీని మీద ఖచ్చితంగా న్యాయపరమైనటువంటి పోరాటం అనేది చేస్తామని చెప్పంటూ కూడా కవిత తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక ఇదే ఇటు బీఆర్ఎస్ కు సంబంధించి వీళ్ళు పూర్తిగా ఇది అవాస్తవము అనేటువంటి విషయాలను తెలియజేసినటువంటి పరిస్థితుల్లో మరోవైపు కాంగ్రెస్ కు సంబంధించి మాత్రం దీని మీద మరొక రకమైనటువంటి వాదనలు అనేవి వినిపిస్తున్నాయి.
ఎందుకంటే మనీ లాండరింగ్ జరిగినట్టు ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది. ముందుగా అగ్రిమెంట్లు జరగక ముందే 55 కోట్ల రూపాయలు రెండు విడతలుగా విదేశీ కంపెనీ అకౌంట్స్ కి విదేశీ డబ్బు రూపంలో చెల్లించారు.
అసలు ఆ సమయంలో రెండోసారి అమౌంట్ను 55 కోట్ల రూపాయలను హెచ్ఎండిఏ ఖాతాల నుంచి ట్రాన్స్ఫర్ చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఎప్పుడు అప్పుడు ఎటువంటి అనుమతులు అనేవి తీసుకోకుండానే ఎన్నికల కోడ్ అనేది, ముఖ్యంగా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నప్పుడు ఎందుకు ఎలా అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది, మరోవైపున అసలు ఆర్బీఐకి ఇన్వేషన్ కూడా చేయలేదు అనేటువంటి విషయాలను కూడా వాళ్ళు దాన్ని అబ్జెక్షన్ తప్పుపడుతూ ఉన్న పరిస్థితి ఉంది.
కాబట్టి దీనికి సంబంధించి హెచ్ఎండిఏ ఖజానా నుంచి 55 కోట్లు వేరే ఇతర కంపెనీకి వెళ్ళాయి. కాబట్టి దీనికి సంబంధించి ఖచ్చితంగా ఈడీ విచారణ చేయబోతుంది. ఈడీ కూడా ఎఫ్ఐఆర్ చేసి విచారిస్తే ఈ కేసుకు సంబంధించి పూర్తి వివరాలు బయటకు వచ్చే అవకాశం కూడా కనబడుతుంది.
ఇక మరోవైపు దీనికి సంబంధించి ఒకవేళ కేటీఆర్ కనుక ఏ తప్పు చేయకపోతే మాత్రం ఖచ్చితంగా చట్టాలను గౌరవిస్తూ ఉండేటువంటి వ్యక్తులైతే మాత్రం విచారణకు సహకరించాలని అంటూ కూడా ఇటు కాంగ్రెస్ తరఫున మంత్రులు కావచ్చు, రాత్రి పొన్నం ప్రభాకర్ కూడా మాట్లాడడం జరిగింది.
పిఎంఎల్ యాక్ట్ కింద ఈడీ విచారణ చేయబోతున్నట్టు తెలుస్తుంది. ఏసీబీ అధికారులు ఈ కేసుకు సంబంధించి విచారణ కొనసాగుతున్న నేపథ్యంలోనే ఇప్పటి వరకు కలెక్ట్ చేసిన ఆధారాలతో పాటు ఎఫ్ఐఆర్ కి సంబంధించిన డీటెయిల్స్ అన్నిటికి సంబంధించి
ఈ అంశాలకు సంబంధించి విచారణకు సహకరించాలి అని చెప్పినట్టు కూడా.
రైట్ రత్నకుమార్, నిన్న ప్రెస్ మీట్ లో కూడా చంద్రబాబు నాయుడుని ప్రస్తావించడం జరిగింది కేటీఆర్.
పూర్తి వివరాలు అందించాలని చెప్పేసి ఈడీ కోరింది. ఇక కేటీఆర్ ఈ కేసు నుంచి తప్పించుకునే అవకాశం కనబడట్లేదు.
ఇది మేము ఫస్ట్ టైం చేయట్లేదు, మాకంటే ముందు 2001లో చంద్రబాబు కూడా ఈ కార్ రేసింగ్ ని తీసుకురావడం జరిగింది.
ఎందుకంటే ఆయన ముందు ఆ కేసే నిలబడదు అని మాట్లాడే ప్రయత్నం చేసినప్పటికీ కూడా స్పష్టంగా అర్థమవుతుంది.
కానీ అప్పట్లో అది నార్మల్ కార్ రేసింగ్, కానీ ఇది ఎలక్ట్రానిక్ కార్ రేసింగ్ అని కూడా ప్రస్తావించడం జరిగింది.
దీనికి సంబంధించిన మొదటి విడతలో జరిగిన రేసుకు సంబంధించి
సో స్టార్టింగ్ నుంచి అంతా అంటే లైక్ మొత్తం స్టార్టింగ్ నుంచి ఇనిషియల్ నుంచి ఎండ్ వరకు అసలు ఏం జరిగిందని క్లియర్ గా వాళ్ళు ప్రస్తావించారు. ఎక్కడెక్కడ ఎవరెవరికి డబ్బులు ఇచ్చాము, పర్మిషన్స్ ఎలా తీసుకున్నాము, మళ్ళీ ప్రమోటర్స్ ని కూడా ఎలా ఎంచుకున్నాం అనేది క్లియర్ గా ఆయన చెప్పడం జరిగింది. సో A1 గా, A2 గా, A3 గా ముగ్గురు ఉన్నారు కాబట్టి ఎవరిని ఫస్ట్ విచారించే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నట్లుగా కనిపిస్తుంది.
అగ్రిమెంట్ జరిగిన తర్వాత అగ్రిమెంట్ ప్రకారం ముందుకు వెళ్ళలేదు కదా.
మొదట ఏసీబీ దీనికి సంబంధించినటువంటి నిర్ణయం తీసుకోబోతుంది.
ఈ అగ్రిమెంట్ జరగకముందే నిధులు విడుదల చేసి ఆ కంపెనీకి చెల్లింపులు జరిపారని చెప్పేసి కూడా స్పష్టంగా ఆధారాలు గుర్తించారు.
ఎందుకంటే ఎవరైతే ఫిర్యాదుదారుడు ఉన్నారో మున్సిపల్ శాఖకు సంబంధించి ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి దానకిషోరు ఇచ్చినటువంటి ఫిర్యాదు ఏదైతే ఉందో ఫిర్యాదును బట్టి ఎక్కడ హెచ్ఎండిఏ సంబంధించినటువంటి నిధులు ఏ రకంగా దుర్వినియోగం అవడం జరిగింది, అవకతవకలు అనేవి ఎలా ఏర్పడ్డాయి, ఏ బ్యాంకుల నుంచి అనుమతులు అనేవి లేకుండా విదేశీ బ్యాంకు ఖాతాలకు ట్రాన్స్ఫర్ అయ్యాయి, ఎన్నిసార్లు ట్రాన్స్ఫర్ అయ్యాయి అనే విషయాలకు సంబంధించి కూడా ముందు స్టేట్మెంట్ అనేది రికార్డ్ చేస్తారు.
అందుకోసమే ఇప్పుడు ఏసీబీ గవర్నర్ అనుమతి తీసుకొని కేసు నమోదు చేయడం జరిగింది. కేసులో విచారణ కూడా జరపబోతున్నారు. ఇప్పటికే స్పెషల్ టీమ్ ను కూడా ఏర్పాటు చేశారు. ఇక ఈడీ ఎంటర్ అయితే ఖచ్చితంగా ఈడీ విచారణకు కూడా కేటీఆర్ హాజరు కావాల్సి ఉంటుంది. అరవింద్ కుమార్ కూడా పిలిచి విచారించే అవకాశాలు స్పష్టంగా కనబడుతున్నాయి.
స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాత ముందు A1 గా ప్రధానంగా A1 గా ఇందులో కేటీఆర్ ఉన్నారు కాబట్టి ఆయనకు నోటీసులు జారీ చేసి విచారణకు పిలుస్తారు.
విదేశీ కంపెనీలకు, విదేశీ అకౌంట్లకు డబ్బులు మళ్లించారు కాబట్టి దీనికి సంబంధించిన పూర్తి సమాచారంపై ఈడీ కూడా దర్యాప్తు చేస్తుంది.
ఆ తర్వాత A2గా ఉన్నటువంటి ఐఏఎస్ సీనియర్ అధికారి అరవింద్ కుమార్ కు నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. ఇక A3గా ఉన్నటువంటి తరువాత మూడోసారి A3గా ఉన్నటువంటి మాజీ చీఫ్ ఇంజనీర్ హెచ్ఎండిఏలో పనిచేసినటువంటి బిఎల్ఎన్ రెడ్డికి ఈయనకు కూడా నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచిన అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక రాత్రి కేటీఆర్ ప్రెస్ మీట్ లో కూడా ఇదే అంశాలకు సంబంధించి కూడా ప్రస్తావించినటువంటి నేపథ్యంలోనే 2003వ సంవత్సరంలో చంద్రబాబు కూడా ఆ యొక్క ఈ కార్ రేస్ను అటు ఫార్ములాను తీసుకురావడం కోసం చాలా కష్టపడ్డారు. అందులో భాగంగానే ఇటు గోపన్పల్లిలో దాదాపు 500 ఎకరాల ల్యాండ్ను కూడా సేకరించినటువంటి పరిస్థితి ఉంది.
ఈడీ కూడా ఎఫ్ఐఆర్ చేస్తుంది. ఎందుకంటే పిఎంఎల్ యాక్ట్ కింద మనీ లాండరింగ్ అయితే ఈ విదేశీ సంబంధించి లావాదేవీలు కావచ్చు, విదేశీలకు విదేశాలకు మన డబ్బులు తరలిపోయిన తరుణంలో ఈడీ ఎంటర్ అవుతుంది.
కానీ ఆ తర్వాత ఆయన ఓడిపోయినటువంటి పరిస్థితుల్లోనే అది అక్కడితోనే ఆగిపోవాల్సి వచ్చింది. లేకపోతే అప్పుడే చంద్రబాబు దీన్ని ముందుకు తీసుకుపోయేవారు అనేటువంటి విషయాలను ప్రస్తావించడం జరిగింది. మరోవైపున ఆయన ఎగ్జాంపుల్ గా మాట్లాడుతూ ఈ కార్ రేస్ అనేది పెట్టడం వెనకాల ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఎలక్ట్రిక్ వాహనాలను, ఆటోమొబైల్ రంగాన్ని మరింత డెవలప్ చేయాలి, అభివృద్ధిలో నడిపించాలి, ఎలక్ట్రిక్ వాహనాలను ఇక్కడికి తీసుకొచ్చేసి కాలుష్య రహితంగా నగరాన్ని మార్చాలి, తెలంగాణకి దీన్ని ఇంట్రడ్యూస్ చేయాలి.
మనీ లాండరింగ్ జరిగితే ఒకవేళ ఏ విధంగా జరిగింది ఇన్వెస్టిగేషన్ చేస్తే, ఒకవేళ వాళ్ళు సమర్థిస్తే అరెస్ట్ కూడా ఈడీ చేస్తుంది. అందుకోసమే ఇప్పుడు ఈ కేసులో కూడా ఈడీ దర్యాప్తు ప్రారంభించినట్టే తెలుస్తుంది. ఖచ్చితంగా ఏసీబీ కేసు నమోదు చేసింది కాబట్టి ఆ కేసు ఆధారంగానే ఈడీ కూడా మరో కేసు నమోదు చేసి విచారించి ఈ కేసుకు సంబంధించిన పూర్తి వివరాలన్నింటిపైన కూడా ఆరా తీస్తే అన్ని విషయాలు బయటకు వచ్చే అవకాశం కనబడుతుంది.
ఆ తర్వాత టెస్లా లాంటి, ఎలాన్ మస్క్ లాంటివి పెద్ద పెద్ద వ్యాపారవేత్తలను పట్టుకొని వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఇటు పొగ లేకుండా ఇటు ఎలక్ట్రిక్ సంబంధించినటువంటి వాహనాలను హైదరాబాద్లో ఇంట్రడ్యూస్ చేయాలన్నటువంటి ఉద్దేశంతోనే తాము దాన్ని ప్రమోషన్లో భాగంగానే ఇదంతా కూడా తమ ఇమేజ్ ని పెంచుకోవడం కోసం, హైదరాబాద్ యొక్క ఇమేజ్ ని పెంచడం కోసం ఈ యొక్క రేసును తీసుకురావడం జరిగిందన్నటువంటి విషయాలను తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది.
ఏ విధంగా విదేశీ కంపెనీకి ఆర్బీఐ రూల్స్ వ్యతిరేకంగా డబ్బులు ట్రాన్స్ఫర్ చేశారు, ఆ ఆర్బీఐ రూల్స్ ఎందుకు పాటించలేదు, కొన్ని నిబంధనలు గైడ్ లైన్స్ ఉన్నప్పటికీ కూడా వాటిని ఎందుకు పట్టించుకోలేదు అనే దానిపై ఈడీ దృష్టి సారించబోతున్నట్టు తెలుస్తుంది.
దాని ద్వారా దాదాపు 500 కోట్ల రూపాయల ఇన్కమ్ అనేది ఏ రకంగా వచ్చింది, ప్రభుత్వానికి దక్కింది అనేటువంటి విషయాలను కూడా ఒక క్లారిటీ అయితే ఇచ్చారు.
ఇప్పటికే హెచ్ఎండిఏ దగ్గర ఉన్నటువంటి పూర్తి డాక్యుమెంట్స్ అన్నింటిని కూడా అందించాలని చెప్పేసి హెచ్ఎండిఏకి లేఖ రావడం జరిగింది.
ఇందులో భాగంగా గతంలో ఎప్పుడైతే చంద్రబాబు జీనోమ్ వ్యాలీని తీసుకురావడం జరిగిందో, జీనోమ్ వ్యాలీని తీసుకురావడం ద్వారా అనేక ఉత్పత్తులను కూడా ఇక్కడ అటు వ్యాక్సిన్లకు సంబంధించినటువంటి ఉత్పత్తులను తయారు చేసినటువంటి అవకాశం దొరికింది.
ఇప్పటి వరకు ఏసీబీ కేసు నమోదు చేసింది కాబట్టి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ సంబంధించిన ఆధారాలన్నింటినీ కూడా ఈడీ అందించాలని చెప్పేసి ఏసీబీకి లేఖ రాసింది.
ఆ తర్వాత జీనోమ్ వ్యాలీ అనేది ఇక వ్యాక్సిన్ ఉత్పత్తులకు ఒక హబ్గా మారిపోయింది.
ఇప్పుడు ఏసీబీ హెచ్ఎండిఏకి ఇచ్చే ఆధారాలతోనే ఈడీ కూడా కేసు నమోదు చేసి విచారణకు కేటీఆర్ ను పిలిచే అవకాశం కనబడుతుంది.
సో అటువంటి పరిస్థితుల్లోనే అది ఎవరు స్టార్ట్ చేసినా కూడా అది అభివృద్ధికి మూల కారణం, దాని యొక్క ఫలాలు అనేవి అందరికీ దొరుకుతాయి. కాబట్టి ఇప్పుడు మేము కూడా ఈ యొక్క రేసింగ్ ద్వారా మొత్తం ఇమేజ్ని పెంచడంతో పాటు ఎలక్ట్రిక్ కార్లను ఇక్కడ కూడా పరిచయం చేసి ఇటు హైదరాబాదు ప్రజలకు సంబంధించి కాలుష్య పరంగా కూడా ఇబ్బందులు అనేవి లేకుండా ఎలక్ట్రిక్ వెహికల్స్ ని హైదరాబాద్ లో ఇంట్రడ్యూస్ చేయాలన్న ఉద్దేశంతోనే ఇవన్నీ కూడా స్టార్ట్ చేయడం జరిగింది.
ఎందుకంటే విదేశీ కంపెనీలకు వీరు గవర్నమెంట్ డబ్బులు చెల్లించారు, అప్పుడు ఎలాంటి అగ్రిమెంట్ జరగకుండానే ఇన్ని డబ్బులు నువ్వు ఎలా చెల్లించావు అని అసలు దీంట్లో అవకతవకలు జరిగాయి పూర్తిగా అని చెప్పేసి ప్రభుత్వం ఆరోపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈడీ ఎంట్రీతో కేటీఆర్ కు మరింత ఉపశమనం ఇచ్చినట్టే అనుకున్నారు.
దీంట్లో ఎటువంటి అవకతవకలు అనేవి జరగలేదు. ఇది చాలా ప్రాపర్ గా లీగల్ గా జరిగినటువంటి వ్యవహారము. తను ప్రతి ఒక్క అమౌంట్ ట్రాన్సాక్షన్స్ కూడా మొదట తాము యొక్క ఇటు ఈ కార్ రేస్ను స్టార్ట్ చేసినటువంటి సందర్భంలోనే మొదట ఇటు ఎవరైతే ఆ ప్రమోటర్స్ ఉన్నారో, ప్రమోటర్స్ గ్రీన్ ఎకో సంస్థ అని చెప్పి ఎవరైతే వాళ్ళు వచ్చారో ఆ తర్వాత ప్రభుత్వానికి ఎక్కువ ఆదాయం వచ్చింది కానీ వారికి ఎక్కువ ఆదాయం రాకపోవడంతో వారు తర్వాత అగ్రిమెంట్ను క్యాన్సిల్ చేసుకున్నారు. ఆ తర్వాత రెండవసారి ఆ ఈవెంట్ను కండక్ట్ చేయడం కోసం ఎప్పుడైతే ఆర్గనైజర్స్ వచ్చి అడిగిన పరిస్థితుల్లోనే ఆ తర్వాత వాళ్ళు అక్టోబర్లో అడిగినటువంటి సందర్భంలోనే సెప్టెంబర్లో హెచ్ఎండిఏ నుంచి 55 కోట్ల రూపాయలను రెండు దఫాలుగా కూడా వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసి ఆ తర్వాత ఈవెంట్ను నిర్వహించడం కోసం కూడా సిద్ధం చేసుకున్నాము. కానీ ప్రస్తుతం వచ్చిన గవర్నమెంట్ మారిన తర్వాత వాళ్ళు దాన్ని అగ్రిమెంట్ని క్యాన్సిల్ చేసుకున్నారు అనేటువంటి విషయాల్ని రాత్రి ప్రెస్ మీట్ ద్వారా తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ వ్యవహారం అంతటి కూడా రాత్రి కేటీఆర్ మాట్లాడారు. కాకపోతే ఇందులో ఆ సమయంలో మాత్రం ఎలక్షన్ కోడ్ అనేది అమల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో 55 కోట్ల రూపాయల హెచ్ఎండిఏ అటు నిధులను అక్రమంగా ఎవరికి, ముఖ్యంగా ఆర్థిక శాఖ యొక్క ప్రమేయం లేకుండా ఇటు మళ్లించడం అనేది అక్రమం కాబట్టి దీంట్లో అవకతవకలు జరిగాయి. ఇది పూర్తిగా అప్పుడు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్ డైరెక్షన్లోనే ఇదంతా జరిగిందని చెప్పని భావిస్తున్నటువంటి నేపథ్యంలోనే ఆయన ప్రధాని A1 గా పేర్కొంటూ కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ఆ తర్వాత అప్పుడు స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి అరవింద్ కుమార్ కు సంబంధించి కావచ్చు, మాజీ చీఫ్ ఇంజనీర్ అయినటువంటి ఇటు బిఎల్ఎన్ రెడ్డి, ఈ ముగ్గురిని కూడా ప్రధాన నిందితులుగా కూడా చేరుస్తూ ప్రజెంట్ కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
Right, thanks for the updates Ratnakumar. So finally మాజీ మంత్రి కేటీఆర్ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. జస్టిస్ శ్రవణ్ కుమార్ బెంచ్ ముందు పిటిషన్ దాఖలు చేశారు కేటీఆర్ తరఫున లాయర్లు. అయితే భోజన విరామం తర్వాత పిటిషన్ ను విచారించాలని కోరారు. నిన్న ఫార్ములా ఈ రేసింగ్ పై ఏసీబీ కేసు నమోదు చేయగా ఈ కేసులో కేటీఆర్ ను A1 గా పేర్కొంది. మరోవైపు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తుగా తెలంగాణ భవన్ వద్ద పోలీసులు భారీగా మోహరించారు. కేటీఆర్ పై కేసు నమోదు దృష్ట్యా పోలీసులు భద్రతను మరింత పెంచారు.